క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? క్రీస్తు ప్రేమలో మీరంతా క్షేమం అని తలుస్తున్నాను. అందును బట్టి ప్రభుని ఆరాధిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నిన్నటి దినమున ఏలూరు పట్టణంలో జరుగుతున్న నూతన మందిర నిర్మాణ పనుల్లో మీరు ఎంతగానో సహకరించారు, బాధ్యత వహించారు. కష్టించి చెమటోడ్చి మందిర నిర్మాణ పనుల్లో పాల్గొని నిస్వార్థమైన మనసుతో సహకరించారు, చేయూతనిచ్చారు. మీ అందరి ప్రార్థనల ఫలితంగా, కష్ట ఫలితంగా, దేవుని మహాకృప వలన నిన్నటి దినం రెండు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పు కలిగిన మందిరానికి స్లాబ్ వేయటానికి ప్రభు కృప చూపాడు. అందును బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. దీనికి కష్టపడిన, సహకరించిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నెలలో మొదటి శుక్రవారం కదా. ఈ మొదటి శుక్రవార ఆరాధనలో ఇది ఈరోజు రాత్రి ఏలూరు బెయేర్షెబా తంగెళ్ళమూడి ప్రార్థనా మందిరంలో కుటుంబ ఆశీర్వాద ప్రార్థన జరగబోతా ఉన్నది. ఈ సంగతి మీకు తెలుసు. ఈ కూడికకు మిమ్ములను, మీ కుటుంబాలను కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాను. ఈ నెలంతటి కొరకైన దేవుని మాట తీసుకొని ఈ రాత్రి వాక్యం ద్వారా బలపరచబడి, దీవించబడి మీరు తిరిగి వెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రాత్రి వాగ్దానంతో కూడిన ఒక ఉన్నతమైన వర్తమానం మీరు వినబోతున్నారు. ప్రభువు ఒక శ్రేష్టమైన సందేశాన్ని ఇచ్చారు. అంతేకాదు, ఈరోజు ప్రవచన వాక్ ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడని నేను నమ్ముతున్నాను. దైవిక కార్యాలు, అద్భుతాలు అద్భుతాలు స్వస్థతలు ప్రభు చేయబోతున్నాడు. అందును బట్టి నేను విశ్వసిస్తున్నాను. మీరు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, సాయంత్రం జరుగుతున్న ఈ ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ నెల నుండి ఆరాధన సమయాలు ఖచ్చితంగా టైం టు టైం జరుగుతాయి. ఈ రాత్రి సరిగ్గా ఆరాధన ఆరున్నర గంటలకు ప్రారంభించబడుతుంది. పది గంటలకు ముగించేస్తాం. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో పది గంటలకల్లా ముగించి మిమ్మల్ని పంపిస్తాం. ఈ రాత్రి మహోన్నతమైన స్థితిలో దేవునికి మహిమకరంగా ఆరాధన జరగబోతా ఉంది. ప్రజలను ప్రభు దీవించబోతున్నాడు. ప్రజలు దైవిక కార్యాలు చూడబోతున్నారు. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎక్కడున్నా ముందుగా బయలుదేరి సమయానుకూలంగా రండి. నేను మీ ఆత్మీయ తండ్రిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నిర్లక్ష్యం చేయొద్దు. ఎన్నో విషయాల్లో సమయాన్ని దుర్వినియోగపరుస్తున్నాం. ఈ విషయంలో దుర్వినియోగపరచొద్దు. మీరు కుటుంబ సమేతంగా వస్తారని నమ్ముతున్నాను. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వాయిస్ మెసేజ్ మీ గ్రూపులకు, మీ స్నేహితులకు మీరు షేర్ చేస్తారని చెప్పి నమ్ముతూ మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Thank you so much. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.